వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడానికి ముఖ్య కారణాలు రాష్ట్రంలో జరుగుతున్న నవరత్నాలు కానీ, ఈరోజు ఎడ్యుకేషనల్ రీఫార్మ్స్ కానీ. ఈరోజు మీరు చూస్తున్నారు స్కూల్స్ నాడు నేడు కింద ఎంత డెవలప్మెంట్ అయినాయి. హాస్పిటల్స్ చూడండి, గతంలో హాస్పిటల్స్ ఆళ్లగడ్డలో పరిస్థితి చూస్తే ఎంత దారుణంగా ఉన్నదో ఈరోజు హాస్పిటల్ డెవలప్మెంట్ అయినాయి పూర్తిగా. అండ్ కాలేజెస్, గతంలో ఉన్న కాలేజీలు మూపించినారు. ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఇవన్నీ కూడా గతంలో ఉన్నాయి, అలాంటిది ఆళ్లగడ్డలో మూతపడే పరిస్థితికి వచ్చినాయి. ఈరోజు డిగ్రీ కాలేజ్ రావడం అయితేనేమి, ఈరోజు హాస్పిటల్స్ బాగా డెవలప్ అవడం అయితేనేమి, చాలా వరకు గ్రామాల్లో ఈరోజు వెళ్ళే స్కీమ్స్ కానీ మధ్యలో దళారీ వ్యవస్థ లేకుండా వాలంటీర్ ద్వారా చాలామందికి స్కీమ్స్ వెళ్తున్నాయి. ఇలాంటివన్నీ నచ్చి, వెల్ఫేర్ స్కీమ్స్ నచ్చి, అండ్ డెవలప్మెంట్ గురించి మనం మాట్లాడితే ఆళ్లగడ్డలో గతంలో కన్నా చాలా వరకు డెవలప్మెంట్ జరిగినాయి. లేట్ అయినాయి. అదే నేను గతంలో కూడా ప్రశ్నించేది, ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు, తొందరగా చేయమని అడిగాను. అండ్ ఈ రౌడీజాలని అడ్డుకోవడానికి కూడా చాలా వరకు మేము ప్రయత్నించినాం. ప్రతి ఒక్కరిని నేను ప్రశ్నించింది అదే. ఒక పక్క ఈమె ఈరోజు మీరు చూడండి, రెహమాన్ అనే ముస్లిం కుటుంబాన్ని అంత వేధించి డబ్బులు లాక్కుంటే ఈరోజు నా ఊర్లోకి వెళ్తే ఎలా చేసినారు అఖిలప్రియని? ముస్లిమ్స్ అందరూ కలిసి అడ్డుకొని ఇంకా తన్నడం ఒకటే లేటు, పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి నన్ను కాపాడండి అని అడుక్కొని పరిగెత్తింది. అలాంటి పరిస్థితికి దిగజారిపోయినారు. ఇలాంటి వాళ్ళు నాయకులు కాకూడదనే నేను ఈరోజు ఈ డిసిషన్ తీసుకోవడం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినప్పుడు అన్న జగన్మోహన్ రెడ్డి గారు సార్ కూడా ఒకటే చెప్పారు, మీరు వర్క్ చేయండి కిషోర్, మిమ్మల్ని ఎలా చూసుకోవాలో మాకు తెలుసు, పార్టీకి పని చేయండి, ఇక్కడ అభ్యర్థిని గెలిపించుకొని రావడం మా బాధ్యత, మాది కూడా ఒక వంతుగా అత్యంత మెజార్టీతో గెలిపించుకొని రావాలనేది కూడా మాకు ఒక ఆదేశం ఇచ్చారు. సో దాని ప్రకారం మేము కూడా పనిచేస్తాం. త్వరలో ఎలా ఒక ప్రణాళిక అనేది పెట్టుకొని ఒకటి పనిచేస్తాం. ముఖ్యంగా అదే ఇంకొకటి చెప్పాలనుకుంటున్నా, గత 3 డేస్ నుండి ఈ అఖిలప్రియ ఆమె చెంచా బ్యాచ్ ఒక ట్రోలింగ్ మొదలుపెట్టినారు. భూమా అదే కిషోర్ రెడ్డి నువ్వు భూమా కాదు గంగులా కలిసిపోయినావు. నీకు ఇదే చెప్తున్నా, చివరిసారిగా చెప్తున్నా, నోరు మూసుకొని రాజకీయాలు చేస్తే చేయి, పద్ధతిగా ప్రజలకు ఇబ్బంది లేకుండా రాజకీయాలు చేయాలని కోరుకుంటున్నా. నేను కానీ నోరు ఉప్పినాను అనుకో, నీ జీవిత చరిత్ర నీ దరిద్రం అంతా బయట పెడితే ఎక్కడ ఊరేసుకొని చస్తావో కూడా తెలియదు.
2004లో ఎవరేం చేసినారు, 2009లో ఎవరెవరు ఎవరితో వంగబడినారు, ఏమేం చేసినారు, ఎవరెవరితో లాలూచీలు పడినారు, నీ జీవిత చరిత్ర కానీ ఎక్కడెక్కడ ఏమేం చేసినావో నేను కానీ బయట పెడితే ఒక లిమిట్ ఉంది. మా బాబాయ్ కూతురు అని నోరు మూసుకొని ఊరుకుంటున్నా. నీ జీవిత చరిత్ర కానీ బయట పెట్టినానంటే ఇంకా నువ్వే తర్వాత నీకు డిపాజిట్లు కాదు కదా, నోటా కన్నా తక్కువ ఓట్లు వస్తాయి. ఒక పద్ధతి గల రాజకీయం చేసుకో. నువ్వు రాజకీయం చేయాలంటున్నావు, చెయ్యి, నీ పార్టీ తరఫున తిరుగు, చేసుకో. పిచ్చి పిచ్చి కామెంట్లు నీ చెంచాగాళ్ళ ద్వారా పెట్టించుకుంటా ఏదో రెచ్చగొడదాం అనుకుంటున్నావేమో. ఇదే లాస్ట్ వార్నింగ్. నువ్వు ఇదే కంటిన్యూ చేస్తే మళ్ళీ 4 రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెడతా, నీ చరిత్ర మొత్తం ఇప్పుతా. నువ్వు చేసిన పనులు, నీ కథలు, నువ్వు ఏ పని ఏదో పని చేసినావు ప్రతి ఒక్కటి మీడియా ముందర నేను చెప్తా. నాకు తెలియని నీ జీవిత చరిత్ర ఏమీ లేదు. ఇంతటితో ఆపి పద్ధతిగా రాజకీయాలు చేసుకోండి.